తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ BRS పార్టీ ఆవిర్భావ దినోత్సవం శుభాకాంక్షలు. పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నాగర్ కర్నూల్ జిల్లా BRS పార్టీ జిల్లా కార్యాలయంలో పార్టీ జెండాను ఆవిష్కరించిన పార్టీ జిల్లా అధ్యక్షులు గువ్వల బాలరాజు హాజరై మాజీ శాసనసభ్యులు Marri Janardhan Reddy, BRS party Nagar Kurnool parliament అభ్యర్థి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఈ సందర్భంగా తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి అలాగే తెలంగాణ అమరవీరులకు నివాళులర్పించారు. అనంతరం పార్టీ జెండా ఆవిష్కరించారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
అట్లా ఇగో యూ షేప్ ఇంకా ఎంకిల్ జరగండి, ఇట్లా ఇంకా ఎంకిల్ జరగండి.
మంచిగా మంచిగా నిలబడండి.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. TRS జిందాబాద్, TRS జిందాబాద్. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు,
జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
గట్టి గట్టు ఉండను, ఎట్లా అంటే ఉండదు, ఎప్పుడు అట్లే ఉందిగా.